పనికిరానమ్మ వంటగదిలో చాకిరి చేయడానికి కావాలా లేనిదే స్త్రీ లేదు తన భార్యను అవహేళన చేసి అశ్రద్ధ చేశాడు గనక ఈ మణికంఠ స్వామి పుట్టాడు మళ్ళీ ఇంటికి ఒక మణికంఠ స్వామిని పుట్టించక్కర్లేదు స్త్రీకి ప్రథమ తాంబూలం ఇవ్వండి అయ్యప్ప స్వామి దీక్షలో అమ్మైతే దీపం పెట్టాలి చెల్లెయితే నీకు హారతివ్వాలి భార్య అయితే నీకు సేవ చేసి తరించాలి నువ్వు మాల వేసుకోవడానికి గడ్డం పెంచావు మాల వేసావు గుట్టలు మార్చావు శరీరం పెంచావు ముఖాన ఇంత ముందు పెట్టావు అతను ఆకారం మారిపోయింది కానీ తెల్లవారుజామున మాలేసుకుంటాను మాత అని నువ్వు మాటతోనే రోజు కట్టుకునే వాయిలు చీర రోజు ఉతికి వేసుకునే జాకెట్టు బెడలో మారలేదు బట్టలు మార్చలేదు తన శరీరంలో ఉన్న బుద్ధిని మాత్రమే మార్చి బ్రహ్మచర్య దీక్షలోకి నీకన్నా గడియ ముందే వచ్చేస్తుంది నీ ఇల్లాలు నీ తల్లి నీ భార్య నీ అక్క నీ చెల్లి అలాంటి వారికి మనం ఏం చేయాలి సథమ తాంబూలం ఇవ్వాలి అనేక రకాల ఉన్నాయి దీక్షలో అందుకనే ఎవరన్నా అడిగినప్పుడు నేను దీక్ష తీసుకున్నానని చెప్పకూడదు ఉన్నాం అంటే ఇంటికాడ ఒక మనిషి కూడా ఉన్నది జగద్గురువులైనటువంటి రామకృష్ణ బ్రహ్మహంస తను దీక్ష వహించి బ్రహ్మచర్యాన్ని సేకరించడానికి ముందు పరిగెత్తు ఇంటికి వచ్చి తలారా స్నానం చేసి మెట్ల బజారులో ఉన్నటువంటి రోడ్డు మీద నుంచుని చూస్తూ నాకు నేను చెయ్యొచ్చు శారదాంబ కానీ బ్రహ్మచర్య వ్రతం నీతో అనుమతితో మాత్రమే కుదురుతాది అందుకని నా తల్లిగా నన్ను అనుగ్రహించని పాదాల మీద పడ్డాడట ఆ మాట విన్నప్పుడు వదిలిపెట్టిన కురులు ఆ జన్మాంతం శారదాపరేవత ఎరబోసుకునే మనకు ఫోటోలో కనపడుతుంది రామకృష్ణ పరమహంస భార్య తల్లి అయిపోయింది బ్రహ్మచర్య దీక్షను అలా నీ భార్య ఏమవుతుంది మాత అని సంబోధిస్తున్నావు తల్లి అవుతుంది బిడ్డ మాల వేసుకున్నవాడు నాకు బిడ్డ ఎంతకాలం మండల కాలం గురుముద్ర రుద్రముద్ర విష్ణుముద్ర శివముద్ర సత్యముద్ర కేచముద్ర శాంతముద్ర అనబడి ఈ ముద్రమాల ఈ ముప్పై రూపాయల మాల ముప్పై పైసల విభూతి చందనమా సుబ్బారావు సుబ్బారావు స్వామి రంగారావు రంగారావు స్వామి రాంబాబు రాంబాబు స్వామి లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ స్వామి అనేకమైన పేర్లు బదులు మీకు స్వామి జరుగుతున్నారు మీరు అన్నవరం వెళ్ళారు దేవుడు దేవుడే నువ్వు నువ్వే మీరు తిరుపతి వెళ్ళారు దేవుడు దేవుడే మీరు మీరే మీరు సత్యదేవుడి దగ్గరికి వెళ్ళారు సింహాచలం దేవుడు దేవుడే మీరు మీరే మరి ముప్పై రూపాయల లుంగి కట్టి మూడు రూపాయల మాల వేసి విభూతి చందనాలు పెట్టుకుంటే నిన్న దాకా తిట్టిన అమ్మ నిన్న దాకా పొగిడిన నాన్న నిన్న దాకా మూడు రోజులు అవుతుంది వెళ్ళాడు వచ్చాడు గేటు తీశాడు వచ్చాడుగా కొడుకు అని చెప్పి తిట్టే నాన్న వాళ్ళ కొడుకుని వాళ్ళ అమ్మ నాన్నే చెడతంటే ఈ పిల్లలు చూసి ఆ ఇంట్లోనేమో కొడుకు రాగానే ఎదురు వాళ్ళకి నిండిస్తున్నారు మా ఇంట్లోనేమో మా నాన్న రాగానే మా నాయనం ఎందుకు ఇలా తిడుతుంది అని తండ్రిని అడగలేక తాతను మాట్లాడలేక ఏమిటో మా నాన్న తప్పని తన మాటను తనలోనే పెట్టుకుని ఒక సమయానికి నాన్న పక్కింటి పిల్లలందరూ స్కూల్కి వస్తున్నారు నాన్న వాళ్ళ అబ్బాయిలు వాళ్ళ నాన్న తీసుకొస్తున్నాడు జారిపోయే వాటర్ బాటిల్ని పైకెత్తి చిన్న కన్నా నాలుగు నలభై వదిలి పెడతారు నేను వచ్చేప్పటికి ఐదు అవుతుంది రోడ్డు అక్కడే ఉంది నేను వచ్చి తీసుకెళ్తానని రోజు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి బిడ్డలను తీసుకెళ్తున్నారు నాన్న కానీ మేము తొమ్మిది నుంచి పదికొచ్చాం ఆరో తరగతి నుంచి ఇప్పటి వరకు రోజు కూడా నన్ను ఆసుపత్రి స్కూల్ నుంచి తీసుకురాలేదు మేము వచ్చేటప్పటికేమో నువ్వు వచ్చేటప్పటికేమో మేము నిద్రపోతాం నేను లేచేటప్పటికేమో నువ్వు వెళ్ళిపోతావు ఈ నీ ఉద్యోగం అని చెప్పి తల్లినో తండ్రినో అడుగుతుంటే వీడికి ఉన్న దుర్వ్యసనాలు చెప్పలేక నేను ఫలానా ఉద్యోగం చేస్తున్నాను ఎయిర్ పోర్సు అమ్మా అంటే గాలికి తగ్గటావు ఎయిర్పోర్సులో ఉన్నానమ్మా అని చెప్పలేక తలవంచుకుంటే ఇలాంటి భర్తను కట్టుకుని తన కన్న బిడ్డల చేతి ప్రశ్నింపబడుతున్నానని చెప్పి భార్య కౌడి చెంగు తడిచిపోయి ఉంటుంది ఎప్పుడు ఎందుకు కన్నీళ్లతో భర్తను అధమాయించలేక పెరిగే బిడ్డలకు సమాధానం చెప్పలేక తల్లిదండ్రుల యొక్క కోపానికి గురై వాడింట్లోనే వాడు దొంగతన స్థితిలో ఉన్న ఎంతో ఒక ఫైనల్ మార్నింగ్ వాడి మనసు మారి గురుస్వామి దగ్గరికి వెళ్ళి చండపగిరిపేట శివాలయంకుము రంగడగూడిలో ఉన్న అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళి గురుస్వామి మాలనీయమని అడిగితే గురుస్వామి తన శక్తిని దారపోసి తన ముందు నుంచున్న వాడిని బిడ్డగా తలిచి గురుముద్ర శాస్త్రముద్ర అనబడే నూట ఎనిమిది కలిగిన మాలని మెడలో వేస్తే నిన్న తిట్టిన నాన్న నిన్న తిట్టిన అమ్మ నిన్న పచ్చిన తండ్రి నిన్నటిని మర్చిపోయి గేటు తీసి నీకు ఇచ్చి స్వామి వస్తున్నాడు ఉన్నటి వరకు నీ జీవితం వేరు నీ మాట వేరు నీ పలుకు వేరు నీ తిండి వేరు నీ నడక వేరు కానీ తెల్లవారుజామున ఒక్కసారి నీ మాట నడక అన్ని మారిపోయాయి స్వామి అనంగానే ఒంటిలో పోసలో చలి బయలుదేరతారు నిన్న తిట్టింది అమ్మ ఇవాళ ఆరాధిస్తుంది నలభై రోజులు నిన్ను దేవుణ్ణి చేసింది నలభై ఒకటో రోజు ఇరుముడి కట్టింది నలభై రెండో రోజు బస్ ఎక్కిచ్చింది నలభై తొమ్మిదో రోజు తిరిగి ఇంటికి వచ్చారు కర్మజాలకు ఆదివారం వస్తే ఆదివారం సాయంత్రం మాయం అవుతున్నావు మంగళారం దాకా మళ్ళీ కనపట్టలేదు అమ్మా అబ్బాయి ఇంటికి వచ్చాడు కదా అంటే వచ్చాడు పెట్టిన ఆదివారంగా అంతా ఫోన్ చేశాడు హలో కమిన్ సార్ అన్నాడు నలభై రోజులు నీ మెడలో పాగు లాంటి మాలతో నువ్వు దేవుడు అయ్యావు నలభై తొమ్మిదో రోజు ప్రాగుడు మెట్ల మీద జారి పడినట్టు మళ్ళీ వెళ్ళి ఆ కుట్టుకాడికి వెళ్ళి పడిపోయేవరే మాల ఈ స్వాములు మాలు తీస్తే అందరు ఆ అంటుంది సమాజం మనం మారాలి మన జీవితాలు ఒక్కసారి మాల వేసుకుంటే నీ జీవితంలో వచ్చిన చైతన్యం ఒక్కసారి మాల వేసుకుంటే నీ జీవితంలో వచ్చిన మార్పు మెట్టు మెట్టుకు పెరిగినట్టు అలా మెట్టు మెట్టుకు పెరిగి కొబ్బరి చెట్టుగా మారి నువ్వు సమాజానికి ఉపయోగపడరా అని చెప్పి పద్దెనిమిదవ యాత్ర చేసిన వారికి కొబ్బరి చెట్టు ఇచ్చింది శబరిమల యాత్ర దీక్ష ఆలోచించుకోండి ఎవరు సెల్ఫ్ థింకింగ్ హయా నేను ఎవరు ఉన్నాను ఎటుపోతున్నాను నలభై రోజులు నాకు సమాజం పెద్ద వేసింది మీ మెడలో వేసి నలభై తొమ్మిదో రోజు మనం ఏం చేస్తున్నాం అనేది తెలుసుకున్న నాడు నా మాటలు విని ఒక్కరు మారిన నాడు నా జన్మ ధన్యం ఈ పూజ చేయించినందుకు నాలుగు లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళ జన్మ ధన్యం చూసిన వినిన మీరందరి జన్మ ధన్యం తల్లిగా మనకు అనేక సేవలు చేసి అనేక రకాలైన ఇబ్బందులకు ఎదురై అనేక రకాల ఇబ్బందుల్లో మనం కాచి కాపాడి అమ్మ అమ్మా నువ్వు జై బమ్మా వందన జై బమ్మా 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 జై బ

రాజైనా తల్లికి పెట్టే అమ్మాని నువ్వు పలికినప్పుడు ఆ గర్భంలో ఉన్నటువంటి కథలకి కనిపెట్టు నువ్వు కూడా తండ్రి అయినాడు తెలుస్తాను ఒక ఆయన ఒక ఆయన భుజాల మీద ఎక్కి వెళ్ళాడట దర్శనం చేసుకుని ధ్వజస్తంభం కాడ మొక్కటానికి వచ్చాడట అప్పుడు పక్కన ఉన్నాయని అడిగాడట ఎలా పిల్లడా దేవుని బాగా చూసావా అని చూశాను కాని తాతయ్య దేవుడు దర్శనమైన తర్వాత కానీ నాకు తెలియలేదు నేను ఇప్పటి వరకు ఇంకొక అంటే నేను చాలా చూశాను మొదటిసారి కొడుకు వచ్చాడు కనుక వాడికి కనపడదని తన దర్శనాన్ని మానుకుని ఆ కొడుకుని భుజాలెక్కించుకున్న తండ్రులు ఎంత ముందు ఉన్నారు ఈ సభలో తండ్రులకు సలాం అప్పుడు అనిపించింది వాడికి ఎప్పుడు తాతయ్య దేవుడిని అయితే చూశారు కానీ బయటకు వచ్చినా కానీ తెలియలేదు ఇప్పటివరకు వరకు నేనున్నది ఒక దేవుడి భుజాలమే నేనని అది తండ్రిగా మనకి ఇచ్చిన అర్హత మీరందరూ తండ్రులయ్యారు చూస్తారు మీకు అర్హత కడుపు నిండా ఆకలి ఉండి జేబు నిండా డబ్బుండి కడుపు నిండా ఆకలి ఉండి జేబు నిండా డబ్బుండి తినటానికి పదార్థాలు అందుబాటులో ఉన్నా కూడా అలా ఉన్నా కూడా నేను ఈ ఫోటో ఇడ్డీ తినటం మానుకుంటే దొరికే పద్నాలుగు రూపాయలు రేపు నా బిడ్డ నాటికి చక్కని పూల పంట ఏం చెప్పి దాచుకుని ఆ ఫోటోకి ఆకలిని నేలతో చంపుకునేవాడు అంటే అలాంటి తండ్రి ఆశలకు ఎంతమంది బిడ్డలు కండి కొడుతున్నారు ఎంతమంది బిడ్డలు తండ్రి మాట వింటున్నారు ఎంతమంది బిడ్డలు తండ్రి యొక్క ఆలనా పాలనలో బతుకుతున్నారు ఆలోచించండి ఊరికొక రామ మందిరం సందుకు ఒక సాయిబాబా గుడి ఊరికొక రామ మందిరం ప్రతి సెంటర్లోనూ ఒక దుడాదేవి ఆలయం వినాయకుడి ఆలయం ఇవి చూసుకుని మనం కొట్టుకోవాలా ఊరు బయట పిల్లలు వదిలేసిన పెద్దల కొరకు ఏర్పాటు చేసిన ఓల్డేజ్ హోములను చూసుకుని మనం సిగ్గుపడాలా తెలియని స్థితిలో ఉంది ఈరోజు హిందూ ధర్మం మేము వస్తున్నాం మేము వస్తున్నాం మేము వస్తున్నామని మన ధర్మాన్ని పరచన చేయడానికి మన ధర్మాన్ని వినదీయటాన్ని మన మధ్యకు దూరి వారందరూ వచ్చేసి మా మతం గొప్పది మా దగ్గరకు రండి మా దగ్గరకు రండి బొట్టు తీస్తున్నారు రాష్ట్రంలో నాలుగు వేల సంవత్సరాల నాడు ఆర్యాంబ శివగురువులు అనే ఒక పేద బ్రాహ్మణులు ఎంత బుద్ధి కేవలం ముప్పై రెండు సంవత్సరాలు బతికి నేను ముప్పై రెండేళ్లే బతుకుతానని ముందుగానే తెలుసుకుని బ్రహ్మరహస్యాన్ని ఎనిమిదో సంవత్సరంలో బ్రహ్మంగించి తన మూడు ముప్పై రెండు సంవత్సరాల్లో మూడు సార్లు ప్రాణగండాన్ని దాటి ముప్పై రెండో సంవత్సరం పూర్తవుతుంది తెల్లారితే ముప్పై మూడు వస్తుంది